వారి నామంలో చేరినచ్చిన అందరికీ, వారి నామంలో చేరువచ్చిన అందరికీ వందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి మనందరం ఈరోజు విజ్ఞాపన కూడికలో ఈ విధంగా మనం కలుసుకోగలిగాం. ఈరోజు మనం బైబిల్లో చేసిన క్లుప్త ప్రార్థనల గురించి ఈరోజు మనం ధ్యానించుకుందాం. క్లుప్త ప్రార్థన అంటే సహజంగా మనకేంటంటే ఎక్కువసేపు ప్రార్థన చేయటం అలవాటు. బాగా ప్రార్థన చేశారంటే ఎక్కువసేపు ఎవరైతే చేస్తారో వాళ్ళు బాగా ప్రార్థన చేస్తారో అనుకుంటాం కదా. అయితే బైబిల్లో చిన్న ప్రార్థనలు ఉన్నాయి, చాలా చిన్న ప్రార్థనలు చేశారు, క్లుప్త ప్రార్థనలు. ఈరోజు మనం ఆ ప్రార్థనల గురించి మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, లూకా సువార్త 18వ అధ్యాయము, లూకా సువార్త 18వ అధ్యాయము 13వ వచనం తీసినవారు చదవండి.
అయితే సుంకరి దూరముగా నిలుచుండి
అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణింపమని పలికెను.
ఆకాశం వైపు ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొని, దేవా, పాపినైన నన్ను కరుణింపుమని పలికెను.
ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన దేవా, సర్వాధికారి అయిన దేవా, నీకు వందనాలు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మీ పాసందులో చేరి మీ యొక్క వాక్యాన్ని మేము ధ్యానించుకోవటానికి, వినడానికి మీరు ఇచ్చిన సమయానికై మీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం తండ్రి. చదవబడిన వాక్య భాగాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. మాకు కావాల్సిన ఆత్మీయ ఆహారం మాకు దయచేయండి. మీకు ఆత్మను మాకు తోడుగా ఉంచి నడిపించమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మనం బైబిల్లో చూసుకున్నట్లయితే చాలా చిన్న ప్రార్థన అన్నమాట. చూడండి, సుంకరి ఏమని ప్రార్థన చేశాడు? ప్రభువా నన్ను కరుణింపుము అని చేశాడు, అంతే. ఏం చేయలే సుంకరి. సహజంగా ఈ లోకంలో మనం ఏమనుకుంటామంటే దీర్ఘ ప్రార్థన చేస్తే బాగా ప్రార్థన చేస్తున్నారు, లేదంటే మనం ఎక్కువసేపు ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థన వింటాడు అనే అపోహలో మనం ఈ లోకంలో ఉన్నాం. కొంతమంది అంటారు ఏంటంటే, అయ్యా ఏందయ్యా నువ్వు చిన్న ప్రార్థన చేస్తావు, నువ్వు ఎక్కువసేపు ప్రార్థన చేయొచ్చుగా మొదలు పెట్టేటప్పుడు, లేదంటే వాక్యం చదివిన తర్వాత చాలాసేపు ప్రార్థన చేయొచ్చుగా అంటారు. అయితే దేవుడు చిన్న ప్రార్థన చేసినప్పుడు దేవుడు యొక్క మొర ఆలకించినట్లు మనం చూస్తూ ఉన్నాం. సుంకరి చాలా చిన్న ప్రార్థన ఏ విధంగా చేస్తూ ఉన్నాడు చూడండి. దేవా పాపినైనా నన్ను కరుణింపుమని పలికెను. చాలా చిన్న ప్రార్థన చేశాడు. అయితే ఈ చిన్న ప్రార్థన ద్వారా ఎట్లా తీర్చబడ్డాడు? నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. మరి రాత్రికాల సమయంలో మరి మన ప్రార్థన ఎట్లా ఉంది? మరి ఆ చిన్న ప్రార్థన మనం చేయగలుగుతా ఉన్నామా? ప్రభువా నన్ను కరుణింపుము, ఎవరిని? పాపినైనా నన్ను కరుణింపుము అని మనం ప్రార్థన చేయగలుగుతా ఉన్నామా? మనం పాపులం కాదు కాబట్టి మనం దేవుని సన్నిధికి రాలేకపోతా ఉన్నాం. మనం పాపం ఏం చేయలే, అసలు మనం ఎంత పుణ్యాత్ములు అంటే అంత పరిశుద్ధమైన జీవితాలు జీవిస్తూ ఉన్నాం. కాబట్టి మనకి విజ్ఞాపన ప్రార్థన అవసరం లేదు, సిద్ధపాటు ప్రార్థన అవసరం లేదు. డైరెక్ట్గా రేపు మనం బలలో చేతులు వేసుకోవచ్చు.
కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే నెలలో ఒకసారి ప్రార్థన ఆచరించే వాళ్ళు ఏం చేస్తారంటే ఈ శనివారం ప్రార్థన పెట్టుకొని చాలా భక్తిగా ఉంటారు. ఎందుకు? రేపు మేము బల్లో ప్రార్థన చేస్తున్నాము, ఆ చెప్పే బోధకుడు కూడా చెప్తాడు ఏమని, అయ్యా మీరు ఎవరైతే మీరు ప్రార్థనకు వస్తారో వాళ్ళకే రేపు బల్లేస్తామని చెబుతారు. ఆ భయంతో ఏం చేస్తారంటే వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు, మందిరం నిండిపోతారు. అయితే మనకు ఆ భయం లేదు. ఎందుకు? ప్రతి ఆదివారం మనం డైరెక్ట్గా బల్ల చేతులు వేసేయచ్చు, ఎవరు చెబుతారు మనకి, ఏం పర్వాలేదు అని చెప్పి మన జీవితంలో ఉన్నాం. మన దేవుని సన్నిధిలో అడగాలి ఏమని అంటే, పాపినైనా నన్ను కరుణింపుము అని చెప్పి మనం దేవునికి ప్రార్థన చేసేవారుగా ఉండాలి. అప్పుడు మన జీవితంలో మనం నీతిమంతులుగా మార్చబడతాం. ఏం పర్లేదులే, మైకు సౌండ్ వినపడతా ఉందిగా, నేను ఇంట్లో కూర్చొని వాక్యం వింటా ఉంటాను, దేవుడే నన్ను చూస్తూ ఉంటాడు, దేవుడే నాకు సాక్షి అని దేవుణ్ణే సాక్షిగా పెట్టే ఆ బ్రతుకులు మనం బ్రతుకుతూ ఉన్నాం. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనం పాపులం, మనం జన్మ పాపులం. దేవుడు మనల్ని పరిశుద్ధపరుచుకున్నాడు. ఎందుకు పరిశుద్ధపరుచుకున్నాడు? దేవుని సన్నిధిలో మనం ఉండాలని. మనం నీతిమంతులు అనుకుంటా ఈ లోకంలో మనం కలిసిపోతా ఉన్నాం. చూడండి, ఇక్కడ సుంకరి ప్రార్థన ఎంత చిన్నగా చేస్తా ఉన్నాడు. ప్రభువా నన్ను కరుణింపుము, పాపినైనా నన్ను కరుణింపుము. అలాంటి ప్రార్థన చేసే అనుభవాన్ని మనం కలిగి ఉండాలి. ఎప్పుడైతే మనం అలాంటి ప్రార్థన చేయగలుగుతామో మనం నీతిమంతులంగా అవుతాం అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ఇక్కడ పేతురు గారు ఒక మాట అంటా ఉన్నారు. చూడండి, మత్తయి సువార్త 14వ అధ్యాయము, మత్తయి సువార్త 14వ అధ్యాయము 30 వచనం చదవండి. 14:30.
గాలిని చూచి భయపడి,
గాలిని చూచి భయపడి మునిగిపోకసాగి ప్రభువా నన్ను రక్షించమని కేకలు వేసెను.
ప్రభువా, నన్ను రక్షించు.
చూడండి, ఇక్కడ పేతురు గారు ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఏమని? ప్రభువా నన్ను రక్షించు అని చెప్పి అడుగుతా ఉన్నాడు. ఈ లోకంలో మనం ఏం చేస్తూ ఉంటామంటే, ఈ లోకంలో మనం శ్రమల్లో మునిగిపోతా ఉన్నాం, ఈ లోకంలో మనం బాధలో మునిగిపోతా ఉన్నాం, ఈ లోకంలో అనారోగ్యంలో మునిగిపోతా ఉన్నాం. మునిగిపోతూ మనం దేవుణ్ణి ప్రార్థించకుండా ఉన్నాం. చూడండి, పేతురు గారు మునిగిపోయేటప్పుడు, అయ్యా నువ్వు నన్ను చూస్తున్నావు కదా, నన్ను రక్షించవచ్చు కదా అనుకోవాలా. యేసుక్రీస్తు వారి వైపు చూసి ప్రభువా నన్ను రక్షించుము అంటా ఉన్నాడు. ఆల్రెడీ పేతురు గారు బాప్తీసం తీసుకున్నారు, రక్షణలో ఉన్నారు. అయితే నేను రక్షణలో ఉన్నానుగా, నా ముందే యేసుక్రీస్తు వారు ఉన్నారు, ఆయనకి తెలుసు కదా అని అనుకోవట్లా. మనం దేవునికి ప్రార్థించేవారుగా ఉండాలి. మన కష్ట సమయంలో మనం దేవునికి ప్రార్థించాలి. మన యొక్క బాధల్లో మనం దేవునికి ప్రార్థించాలి. ఎప్పుడైతే మనం దేవునికి ప్రార్థిస్తామో, ఏమని ప్రార్థించాలి? పేతురు గారు ఏ విధంగా అయితే ప్రార్థన చేసి ఉన్నారో, అయా నన్ను రక్షించు అని మనం దేవుణ్ణి అడిగేవారుగా ఉండాలి. మరి రాత్రికాల సమయంలో మన ప్రార్థన ఎట్లా ఉంటుంది? ఆ తర్వాత చదవండి. వెంటనే యేసు చెయ్యి చాచి అతన్ని పట్టుకొని, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడుతువని అతనితో చెప్పెను. మన బ్రతుకులు అట్లానే ఉన్నాయి.
మనం విశ్వాసులు అని చెప్పుకుంటా ఉన్నాం, ఈ లోకంలో మనం క్రైస్తవులు అని చెప్పుకుంటా ఉన్నాం. లోకంలో వచ్చే బాధలు చూసి మనం దేవునికి ప్రార్థన చేయకుండా అల్ప విశ్వాసంలో మనం జీవించేవారుగా ఉన్నాం. చూడండి, మనం ఎలాంటి దయనీయమైన స్థితిలో మనం ఉన్నామో. మనం క్రైస్తవులం, మనం దేవుని వారసులం, మనం దేవుని పిల్లలము. మరి ఎందుకు మనం బయటపడలేకపోతా ఉన్నాం? ఎందుకు మనం కష్టాలు పడతా ఉన్నాం? ఎందుకు మనం అనారోగ్య పరిస్థితుల్లో కూడా వెళ్తా ఉన్నాం? ఎందుకు వెళ్తా ఉన్నాం అంటే, దేవుడు నన్ను రక్షించేసేళ్ళే, నేను బాప్తీసం తీసుకున్నాను, నేను చక్కగా ఉన్నాను, ఏమీ పర్వాలేదు, దేవుని దగ్గరికి వెళ్ళకపోయినా నాకేం నష్టం లేదనుకుంటా ఉన్నారు. అయితే వారి జీవితాల్లో నష్టాన్ని చూస్తూ ఉన్నారు. కాబట్టి మన యొక్క జీవితంలో మనం దేవుని సన్నిధిలో మనం ప్రార్థించాలి. అయ్యా నన్ను రక్షించుము అని మనం ప్రార్థన చేస్తే అప్పుడు దేవుడు మన చెయ్యి పట్టుకునే దేవుడిని మనం కలిగి ఉన్నాం. మనం దేవునికి ప్రార్థన చేస్తే మన ప్రార్థన వినని దేవుడు కాదు మన దేవుడు, మనల్ని రక్షించలేని దేవుడు కాదు మన దేవుడు. ఆయన మనల్ని రక్షించే దేవుడుగా ఉన్నాడు. ఆయన చెయ్యి చాపి ఆ యొక్క బాధల నుండి మనం లేవనెత్తే దేవుడిని మనం కలిగి ఉన్నాం. కాబట్టి మనం దేవుణ్ణి అయ్యా నన్ను రక్షించుము అని మనం దేవుణ్ణి ప్రార్థించేవారుగా ఉండాలి. మరి మనం దేవుణ్ణి ఆ విధంగా మనం ప్రార్థన చేస్తూ ఉన్నామా? మునిగిపోతా ఉన్నాం. ఈ లోకయాత్రలో ఈ యొక్క పాపం అనే ఊబిలో మునిగిపోతూ ఉన్నాం. బయటికి రావాలని మనం సొంతగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. దేవునికి ప్రార్థన చేయట్లా, ప్రార్థన చేయకుండా మన ఇష్టానుసారంగా మనం జీవించేవారుగా ఉన్నాం. దేవుణ్ణి మనం రక్షించు, అయ్యా నన్ను రక్షించు, నా కుటుంబాన్ని రక్షించు, నా బిడ్డలను రక్షించు, నా భర్తను రక్షించు, నా భార్యను రక్షించు అని చెప్పి మనం దేవునికి ఎప్పుడైతే మనం ప్రార్థించేవారుగా ఉంటామో దేవుడు తన యొక్క చెయ్యి చాచి దేవుడు మనల్ని రక్షించేవారు. వెంటనే దేవుడు మనల్ని వదిలిపెట్టడు, వెంటనే రెస్పాండ్ అయ్యే దేవుడిని మనం కలిగి ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రాత్రికాల సమయంలో మనం విజ్ఞాపన చేయాలి. అయ్యా నన్ను రక్షించుము అని చెప్పి మనం దేవునికి విజ్ఞాపన చేసేవారుగా ఉండాలి. అయ్యా నన్ను కరుణింపు, అయ్యా నేను పాపినైనా నన్ను కరుణింపు అని చెప్పి మనం దేవునికి విజ్ఞాపన చేసేవారుగా ఉంటే దేవుడు మనల్ని నీతిమంతులుగా చేసి ఈ యొక్క లోకయాత్రలో మనల్ని లేవనెత్తేవాడుగా ఉన్నాడు అనే విషయాన్ని మనం గుర్తించాలి. ఎందుకంటే దేవుడు మనల్ని ఎప్పుడు మన వైపే చూస్తూ ఉంటాడు. ఆయన మనం దేవుని వైపు చూడం, ఆయన మన వైపే చూస్తూ ఉంటాడు. ఎందుకంటే ఎప్పుడు రక్షించమంటామా అని ఎదురు చూస్తూ ఉంటాడు, ఎప్పుడు కాపాడమంటామా అని ఎదురు చూసే దేవుడు మన దేవుడు. కాబట్టి మనం దేవుని సన్నిధిలో దేవుని సన్నిధిలోనే మనం ప్రార్థించాలి. మనం ఇంట్లో కూర్చొని ఎంత ప్రార్థన చేసినా ఉపయోగం లేదు. దేవుని సన్నిధిలో ప్రార్థించి అప్పుడు మనం ఏకాంత ప్రార్థన అనుభవాన్ని మనం కలిగి ఉండాలి. ఆ విధంగా ఎప్పుడైతే మనం ప్రార్థించేవారుగా ఉంటామో అప్పుడు మన జీవితాలు మారుతాయి. ఇంకా మనం దేవుని యొక్క సన్నిధిలో మనం ఎట్లా ప్రార్థన చేయాలంటే ఒకసారి మనం దావీదు గారి దగ్గరికి వెళ్దాం. చూడండి, 139వ కీర్తన, 139వ కీర్తన 23వ వచనం చదవండి. దావీదు గారు ఎట్లా ప్రార్థన చేస్తా ఉన్నాడు?
నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము. చూడండి, దావీదు గారు ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఏమని? ప్రభువా నన్ను పరిశోధించుము. ఎందుకంటున్నాడు? దేవునికి తెలీదా? ఆయన దేవుడు చూస్తానే ఉన్నాడు. అయితే దేవుణ్ణి అడుగుతా ఉన్నాడు ఏమని? అయ్యా నన్ను పరిశోధించు, నా జీవితం ఎట్లా ఉందో నన్ను ఒకసారి పరిశోధించు అని చెప్పి దేవుణ్ణి అడిగేవాడుగా ఉన్నాడు ఇక్కడ ఆ కీర్తనకారుడు. మరి మన జీవితంలో మనం దేవుణ్ణి అడగాలి, అయ్యా నన్ను పరిశోధించు అని చెప్పి మనం దేవుని సన్నిధిలో మనం ప్రార్థించేవారుగా ఉండాలి. మరి మనం ఏం చేస్తాం? మన యొక్క ప్రార్థనలు ఎట్లా ఉంటాయి? అయ్యా నాకు అది కావాలి, అయ్యా నాకు ఇది కావాలి, అయ్యా నాకు అది దయచేయి, అయ్యా నాకు ఈ రోగం పోవాలి, నాకు అది ఇది, అసలు ఎన్ని అడుగుతామో, దేవుణ్ణి ఎంత విసిగిస్తామో మనం. దేవుణ్ణి ఏమనాలి? అయ్యా నన్ను పరిశోధించు అంటే అది దేవుని ముందు మన యొక్క మనల్ని దేవుని ముందు మనం పెట్టుకున్న వాళ్ళం అవుతాం. అంటే మనలో ఏ పాపం లేదు, నేను నిర్దోషిని, నేను నీతిమంతుణ్ణి, అయ్యా కావాలంటే నన్ను పరిశోధించి చూడు అని మనం దేవుణ్ణి అడిగేవారుగా ఉండాలి. ఆ విధమైన విజ్ఞాపన ప్రార్థన మనం చేయాలి. అది ప్రార్థన అంటే. అట్లా కాకుండా అయ్యా నాకు అది నాకు ఇది అని మనం దేవుణ్ణి విసిగించేవారుగా ఉండకూడదు. దేవుని సన్నిధిలో మనం దేవుడు మన దేవుడు అన్ని ఇస్తాడు. అయితే మనం ఏమనాలి? మన జీవితాలు ఎట్లా ఉన్నాయి, మన నడవడిక ఎట్లా ఉంది, మనం ఎంత నమ్మకంగా దేవుని సన్నిధిలో ఉండగలుగుతా ఉన్నాం, ఇవన్నీ సరి చేసుకొని దేవుణ్ణి మనం అడిగేవారుగా ఉండాలి. అయ్యా నన్ను పరిశోధించు. తర్వాత చూడండి ఏమంటా ఉన్నాడు, ఏమని? నన్ను పరీక్షించు. ఎవరిని పరీక్షిస్తారు? సహజంగా మనకి ఏదన్నా రోగం వచ్చిందనుకోండి, మళ్ళీ రోగం అంటే బాధ, అయ్యా నువ్వు గట్టిగా చెబుతున్నావు అంటారు. రోగం అంటే అదే, మనకి ఏదైనా అనారోగ్యం వస్తే మనం ఏం చేస్తాం? డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాం. డాక్టర్ గారు ఏం చేస్తారంటే కరెక్ట్గా ఉండే, అంటే డాక్టర్లు ఎట్లా ఉంటారు మనకు అనవసరం, మనం చూస్తూ ఉంటాం కదా. కొంతమంది ఏం చేస్తారంటే టకటకట టెస్టులు రాసేస్తారు. మొత్తం టెస్టులు మొత్తం రాసి ముందు ఆ టెస్టులు రాసి చేయించుకొని రాపో అంటారు. అది ఒక రకం. రెండో రకం డాక్టర్లు ఎట్లా ఉంటారంటే, అయ్యా నువ్వు కొంచెం బాధగా ఉందని చెప్పావు కదా, ఈ 10 రోజులు లేదంటే వారం రోజులు 15 రోజులు ఈ ట్యాబ్లెట్లు వాడు, లేదంటే ఇంజక్షన్లు వాడు, ఈ 10 రోజులు మనం చూద్దాం. చూసిన తర్వాత కావాలంటే బ్లడ్ టెస్టులు చేపిద్దాం, లేదంటే స్కానింగ్లు చేపిద్దాం అని చెప్పే డాక్టర్లు ఉంటారు. రెండు రకాల డాక్టర్లు, అవునా కదా? అంటే మనలో బలహీనత ఉన్నప్పుడు పరీక్ష చేస్తారు. అదేవిధంగా మన యొక్క ఆత్మీయమైన జీవితంలో మనలో ఏదన్నా ప్రాబ్లం ఉందేమో, మనలో ఏదన్నా సమస్య ఉందేమో, అయ్యా కావాలంటే నన్ను పరీక్షించు అని మనం దేవుణ్ణి అడిగేవారుగా ఉండాలి. దేవునికి మనం ప్రార్థన చేసేవారుగా ఉండాలి. అట్లా కాకుండా అయ్యా నేను ఎంత నీతిమంతుణ్ణో, ఎన్ని పుణ్యకార్యాలు చేస్తానో, ఎంత ప్రార్థన చేస్తానో, ఎంత పాటలు పాడతానో, ఎంత బోధ చేస్తానో, నన్ను మించినోడు లేడా అన్నాం అనుకోండి, దేవుడు చూస్తూ ఉంటాడు. నీ సంగతి నాకు తెలియదా బిడ్డ అనుకుంటాడు దేవుడు. అమ్మా నీ సంగతి నాకు తెలీదా అనుకుంటాడు దేవుడు. మన పనికి తగ్గట్టు దేవుడు ప్రతిఫలాన్ని ఇచ్చే దేవుడిని మనం కలిగి ఉన్నాం. చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే మనం విజ్ఞాపన ఎట్లా చేయాలంటే, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకో తండ్రి, నా హృదయాన్ని పరీక్షించాయా, అయ్యా నా యొక్క హృదయాన్ని మీ సన్నిధిలో పెడతా ఉన్నాను, నన్ను పరిశోధించు అని దేవునికి ప్రార్థన చేసేవారుగా ఉండాలి. అలాంటి ప్రార్థనా జీవితాన్ని మనం కలిగి ఉండాలి. మరి మన ప్రార్థనా జీవితం ఎట్లా ఉంది? చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఎట్లా ఉంటుందంటే, ప్రార్థన అనగానే హన్నా గారి దగ్గరికి వెళ్ళిపోతాం. సమూయేలు గురించి అట్లా ప్రార్థన చేశారు. తర్వాత సుంకర గారి గురించి చెప్పుకుంటాం కొంతసేపు, కొంతసేపు దానియేలు గారి గురించి చెప్పుకుంటాం. మరి మనం ఎట్లా ఉండాలనే విషయాలు మనకు తెలియాలిగా. మనం చాలా బైబిల్ని చాలా జాగ్రత్తగా మనం తెలుసుకోవాలి, దాన్ని తగ్గట్లు మనం జీవించాలి. ఏదో మనం విని వెళ్ళిపోతే మనకి ఎలాంటి ఉపయోగం లేదు. కాబట్టి మనం దావీదు గారు ఎట్లా అంటా ఉన్నాడు, ఏమని? అయ్యా నన్ను పరిశోధించు అని చెప్పి అడుగుతా ఉన్నాడు. చూడండి, ఇదే 51వ కీర్తనలో 2వ వచనం చదవండి. 51వ కీర్తన 2వ వచనం, నా దోషం పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపం పోవునట్లు నన్ను పవిత్ర పరచుము. చూడండి, ప్రభువా నన్ను కడుగుము అని అడుగుతా ఉన్నాడు. చూడండి ఎట్లా ఈరోజు మన జీవితంలో మనం దేవుని యొక్క సన్నిధిలో విజ్ఞాపన చేసేటప్పుడు ఎలాంటి ప్రార్థన అనుభవాన్ని మనం కలిగి ఉండాలి. చూడండి, కీర్తనకారుడు తన యొక్క కీర్తనలో చెప్తా ఉన్నాడు ఏమనంటే, నన్ను కడుగుము అని చెప్పి అడుగుతా ఉన్నారు. మరి మన జీవితంలో మరి మనం ఎట్లా ఉన్నాం? అలాంటి ప్రార్థన కలిగి ఉండాలి మనం. చూడండి, దావీదు గారు ఏమంటా ఉన్నారు? ప్రభువా నన్ను పరిశోధించుము అని అడుగుతా ఉన్నారు, ప్రార్థిస్తూ ఉన్నాడు. ప్రభువా నన్ను కడుగుము అని చెప్పి అడుగుతా ఉన్నాడు. మరి మన ప్రార్థనలో ఎలాంటి అనుభవాన్ని మనం కలిగి ఉండాలి? అట్లా కాకుండా రోజు చేసే ప్రార్థన మనం చేస్తాం. వాక్యం వింటేనేమో వాక్యంలో మాటలు చెబుతాం. వాక్యం వినకపోతే మనం ఏం చేస్తాం? మనకు వచ్చిన స్టైల్లో మనం ప్రార్థన చేసేసి ఆమేన్ అంటాం. ఫస్ట్ మనం వాక్యాన్ని జాగ్రత్తగా వినాలి. ఎందుకంటే దేవుడు తన యొక్క వాక్యం ద్వారా మనతో మాట్లాడతాడు. ఆయన ఆషామాషి దేవుడు కాదు. ఆయన ఖచ్చితంగా వాక్యంతో మనతో మాట్లాడతాడు. ఆయన మనల్ని ముచ్చటిస్తాడు. ఆయన ఏందా నువ్వు చెప్పేది, నేనే వింటాను, వస్తాను లేని 10 మంది కోసం వస్తాను, నీ కోసం వచ్చానే ఏంది అన్నట్టు మనం దేవుని సన్నిధిలో ఉండకూడదు. అసలు నేను రాను, అసలు ఏ గొడవ లేదు అన్నట్లు కూడా మనం ఉండకూడదు దేవుని సన్నిధిలో. మనం ఈ లోకంలో జీవించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి మన జీవితాలు. ఎందుకంటే దావీదు గారు ప్రభువా నన్ను పరిశోధించుము, ప్రభువా నన్ను కడుగుము అని చెప్పి తన యొక్క జీవితంలో అడుగుతా ఉన్నారు. ఎందుకు అడగాలి, ఎందుకు పరిశోధించాలి? ఈరోజు మందిరంలోకి వచ్చి శుభ్రంగా తుడిచారు, వచ్చాం మధ్యాహ్నం వచ్చి నీట్గా తుడిచాం, కుర్చీలు తుడవలేదులే. ఎందుకంటే మన క్రిస్టోఫర్ బ్రదర్ గారు అన్నారు, చెప్పారు ఒక హెచ్చరిక, నాకు అనిపించింది నిజమే కదా, మనం అంత అట్లా చేయట్లేదు మనం జీవితంలో.
ఏదో వదిలేస్తున్నాం, ఏదో నామకార్థంగా వస్తా ఉన్నాని చెప్పి ఇక ఆయన మాట చొప్పున వచ్చి ఈరోజు శుభ్రంగా మొత్తం తుడిచేసి నీట్గా పెట్టేసి వెళ్ళిపోయాం. చూడండి, ఎందుకు ఈ మాట చెప్తే ఏమన్నానంటే, అట్లా తుడిచిన తర్వాత బ్రైట్నెస్ వచ్చింది. అంతకుముందు అంత మరకలు మరకలుగా కొంచెం నీట్గా లేదు. మన జీవితాలు కూడా మనం లేచిన దగ్గర నుండి మనం పాపాలు చేస్తూ ఉంటాం. అన్నీ అబద్ధాలే, ఒకటైన నిజం మనం చెప్పం. అసలు మనం పలికే ప్రతి మాట అబద్ధమే. అబద్ధం లేని జీవితం మనం లేదు. అయితే మనం దేవుని యొక్క సన్నిధిలో మనం అడిగేవారుగా ఉండాలి. ప్రభువా నన్ను పవిత్రపరచము, ప్రభువా నన్ను కడుగుము, నన్ను పరిశోధించుము అని చెప్పి మనం దేవుణ్ణి అడిగేవారుగా ఉండాలి. అది చూసి కొంతమంది అన్నారు, అయ్యా మీరు అట్లా చేయకూడదు అయ్యా అంటే దేవుని పని, నేను మనసులో అనుకున్నా, దేవుని పని దేవుడు ఆశీర్వాదం వేస్తాడు, ఆ అవకాశం దేవుడు మాకు ఇచ్చాడు అని చెప్పి నేను సంతోషించాను. మన జీవితంలో దేవుణ్ణి మనం ఏమని అడగాలంటే, ప్రభువా నన్ను కడుగుము అంటే, కడుగుము అన్నారు కదా, ఆ మాట కోసం చెప్పే అంతే. మళ్ళీ వేరే విధంగా అనుకోవద్దు, ఎందుకు మీరు చేశారు కదా మాకు తెలియాలని చెప్పారు అనుకుంటారు మళ్ళీ కొంతమంది. వాళ్ళు అతి జ్ఞానులు అంటారు వాళ్ళని. వాళ్ళు మనలో పుట్టాల్సిన వాళ్ళు కాదు, ఈ అమెరికాలోనో ఆఫ్రికాలో పుట్టాల్సిన వాళ్ళు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎవరు నొచ్చుకోవద్దు. మన జీవితాలు కడగబడాలి అని మనం దేవునికి ప్రార్థించేవారుగా ఉండాలి. ఎప్పుడు మనం అజమాయిషీ చేసేవారుగా ఉండకూడదు. ఈ లోకంలో ఎట్లా ఉంటుందంటే, సేవకుడు అంటే అర్థం ఏంటి? పని చేసేవాడిని సేవకుడు అంటారు, పని చేపించుకునేవాడిని సేవకుడు అనరు. ఈ లోకంలో పేరుకు తగ్గ జీవితాన్ని జీవించాలి. నా తాపత్రయం ఏంటంటే, సేవకుడు అని పేరు పెట్టుకున్న తర్వాత మొట్టమొదటిగా దేవునికి సేవ చేసే అవకాశం కోసం ఎదురు చూసేవారుగా ఉండాలి. దేవుని పరిచర్యలో మనం సేవకులుగా ఉండాలి. ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవించాలి. తీర్మానం తీసుకోవాలి. ఆ తీర్మానం ప్రకారం మనం ఈ లోకంలో నడుచుకోవాలి. ఎన్నో గొప్ప కార్యాలు మనం చూడగలుగుతాం. అయితే కీర్తనకారుడు అంటా ఉన్నాడు ఏమని, దావీదు గారు, ప్రభువా నన్ను పరిశోధించుము, ప్రభువా నన్ను కడుగుము అని చెప్పి ఇక్కడ కీర్తనకారుడు అంటా ఉన్నాడు. కాబట్టి మన యొక్క ప్రార్థనలో ఏమని అడగాలంటే, మనం దేవుణ్ణి ప్రభువా నన్ను కడుగుము అనాలి, అడగాలి. ఇంకా రెండు వచనాలు చూపించి నేను ముగిస్తాను, ఎందుకంటే టైం ఎక్కువైంది. సరే చూడండి, ఇక్కడ మత్తయి సువార్త 8వ అధ్యాయము, మత్తయి సువార్త 8వ అధ్యాయము 2వ వచనం చదవండి, 8:2.
ఇదిగో, కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకిష్టమైతే శుద్ధినిగా
ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవనెను. చూడండి, కుష్ఠరోగి ప్రార్థిస్తా ఉన్నాడు ఏమని? ప్రభువా నన్ను శుద్ధినిగా చేయము అని అడుగుతా ఉన్నాడు. చూడండి, మనం పాపము అనే కుష్టిలో మనం ఉన్నాం.
మనందరం అనుకుంటాం మనకి ఆ భ్రష్టు అనేది, కుష్టు అనే భ్రష్టు పట్టిన వారుగా మనం ఉన్నాం ఈ లోకంలో. మనం శుద్ధపరచబడిన వారుగా ఉన్నాం, కానీ ఆత్మీయమైన కుష్టు రోగంతో మనందరం బాధపడుతున్నాం. ఆత్మీయమైన కుష్ఠరోగం అంటే దేవుణ్ణి అడిగేవారుగా ఉండాలి. నా కుష్టుని తీసివేయి. కుష్టు అనేది ఒక లోటు, ఒక అనారోగ్యం. అయితే ఇక్కడ కుష్ఠరోగి అడుగుతా ఉన్నాడు ఏమని? ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవు అనెను. మనందరం శుద్ధీకరించబడ్డాం, మనందరం బాప్తీసం తీసుకున్నాం. శుద్ధీకరించబడిన వాళ్ళు ఎక్కడ ఉండాలి? దేవుని సన్నిధిలో ఉండాలి, దేవునికి దగ్గరగా ఉండాలి. మరి మనం ఎక్కడున్నాం? అయ్యా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయని ఈ కుష్ఠరోగి అడుగుతూ ఉన్నాడు. మరి మన కుష్టిని ఎవరు తీసేస్తారు? చాలా జాగ్రత్త. మనకు తెలియదు, అది ఉన్నట్టు కూడా తెలియదు, ఏ స్పర్శ తెలియదు. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో మనం పాపము అనే కుష్ఠరోగం నుండి మనం బయటపడాలి. ఈ కుష్టు పోవాలంటే మనం దేవుని సన్నిధికి రావాలి. అయ్యా నీకు ఇష్టమైతే నా పాపాన్ని తీసివేయి, అయ్యా నేను ఘోర పాపిని, ఎన్నో పాపాలు చేశాను, నన్ను క్షమించు, నీ సన్నిధిలో నేను ఉంటాను అని చెప్పి దేవునికి ప్రార్థించేవారుగా ఉండాలి. అందుకే చూడండి, కుష్ఠరోగి చాలా చిన్న ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఏమని? నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా. చూడండి అక్కడ తర్వాత 3వ వచనం, అందుకైన చెయ్యి చాపి వాణ్ణి ముట్టి నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయన. చూడండి, మన దేవుడు మనల్ని ముట్టే దేవుడు. ఆయన మనం టచ్ చేస్తాడు. ఆయన టచ్ అనగానే కొంతమంది టచ్ అనగానే ఆ టచ్ కాదు, దేవుడు మనల్ని ముడతాడు. ఎప్పుడు ముడతాడు తెలుసా? మనం బాధగా ఉన్నప్పుడు, మనం వేదనలో ఉన్నప్పుడు, మనల్ని పరామర్శించే వాళ్ళు లేనప్పుడు, మనకి ఆదరణ లేనప్పుడు దేవుడు మనల్ని ముట్టే దేవుడుగా ఉన్నాడు. అయ్యా నువ్వు బాధపడవాక, నేనున్నా నీకు, నువ్వు వేదన పడొద్దు నేనున్నా, నువ్వు చింతపడొద్దు నేనున్నా అని దేవుడు అనే దేవుడుగా ఉన్నాడు. అట్లా అనాలంటే మనం ఏం చేయాలి? దేవుణ్ణి మనం అడగాలి. అయ్యా నీకు ఇష్టమైతే నన్ను ముట్టు అని చెప్పి మనం దేవుణ్ణి అడిగేవారుగా ఉండాలి. మరి మన జీవితంలో మనం దేవుణ్ణి ఆ విధంగా అడుగుతా ఉన్నామా? దేవుడు రెడీగా ఉన్నాడు, నాకు ఇష్టమే అయ్యా నా బిడ్డ నువ్వు నాకు ప్రార్థన చేయి, నాకు ఇష్టమే, నిన్ను స్వస్థపరుస్తాను, నిన్ను ముట్టి పరిశుద్ధంగా నువ్వు జీవించలాగా నేను చేస్తాను అని దేవుడు మన వైపు చూస్తూ ఉన్నాడు. మరి మనం దేవునికి ప్రార్థన ఎట్లా చేయాలంటే, విజ్ఞాపన ఏమని చేయాలంటే, అయ్యా నా యొక్క కుష్ఠరోగాన్ని తీసివేయి, నా యొక్క పాపపు కుష్ఠుని తీసివేయి అని చెప్పి మనం దేవుని సన్నిధిలో మనం అడిగి ఆయన యొక్క స్పర్శను మనం పొందేవారుగా ఉండాలి. ఆయన యొక్క స్పర్శను మనం పొంది, చూడండి అక్కడ నాకు ఇష్టమే నువ్వు శుద్ధుడు కమ్మనగా చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయను. చూడండి, మన జీవితంలో మన దేవుడు ఎన్ని ఎందుకు రాపించాడంటే ఆయన ప్రేమ మనం తెలుసుకోవడానికి.
కుష్ఠరోగి వచ్చాడు, అడిగాడు, అయ్యా నీకు ఇష్టమైతే అన్నాడు. నాకు ఇష్టమే అని చెప్పి చూడండి అక్కడ కన్వర్జేషన్ ఎట్లా ఉందో. అంటే మన జీవితంలో కూడా మనం దేవుణ్ణి అడగాలి, అయ్యా నీకు ఇష్టమైతే ఈ సమస్య నుండి నన్ను తీసివేయని చెప్పి మనం దేవుణ్ణి అడిగేవారుగా ఉండాలి. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. చివరగా ఇంకొక చిన్న ప్రార్థన చూసుకుని మనం ముగించుకుందాం. చూడండి, మొదటి సమూయేలు గ్రంథం 3వ అధ్యాయము 10వ వచనం. మొదటి సమూయేలు గ్రంథం 3వ అధ్యాయము 10వ వచనం. తర్వాత యెహోవా ప్రత్యక్షమై నిలిచి ఆ రీతిగా సమూయేలు సమూయేలు అని పిలవగా, సమూయేలు నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞ ఇమ్మనెను. చూడండి, సమూయేలు గారు ఏమంటా ఉన్నారు? ప్రభువా ఆజ్ఞ. చూడండి, అసలు ఎంత రెడీగా ఉన్నాడు సమూయేలు. దేవుడు పిలుస్తా ఉన్నాడు సమూయేలు. చూడండి, అక్కడ జాగ్రత్తగా గమనించండి. దేవుడు ఒక మనిషిని పేరు పెట్టి పిలుస్తా ఉన్నాడు. ఎంత ప్రేమ కలిగిన దేవుడు ఆయన. సహజంగా ఈ లోకంలో డబ్బు ఉందనుకోండి, కొంచెం డబ్బు ఉంటే ఒరేయ్ అంటారు. ఎందుకు? డబ్బు ఉంది, ఆ గర్వం ఉంది. ఆ గర్వం ఏ ఇట్రారా అంటారు అంతే. పనిచేసే వాళ్ళు రెస్పెక్ట్ ఎవరు, ఎట్లా పడితే అట్లా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఏది డబ్బు ఉండి. కొంతమంది గర్వం కలిగిన వాళ్ళు ఉంటారు. గర్వం కలిగిన వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? వాళ్ళకి డబ్బు లేకపోయినా గర్వంతో మాట్లాడతారు. ఏమని? ప్రతి ఒక్కళ్ళని అరే అంటారు, ఒరే అంటారు, ఆడంటారు, ఈడంటారు. అసలు గౌరవం ఇవ్వాలి అనే విషయం వాళ్ళకి తెలియదు. ఏమంటారు తెలుసా? అరే ఓరే, వాడు వీడు, అబ్బా ఎలాంటి మాటలు మాట్లాడతారు. ఎవరైనా అలాంటి మాటలు మాట్లాడితే వీడు గర్విష్ఠుడు అని మనం అర్థం చేసుకోవాలి. వాడు మంచోడైతే ఏం చేస్తాడు? స్వయాన దేవుడే మాట్లాడుతూ ఉన్నాడు, సమూయేలు సమూయేలు అని చెప్పి పిలుస్తూ ఉన్నాడు. తర్వాత చూడండి, సమూయేలు అంతే పేరు, సమూయేలు అని చూడండి దేవుడు ఎంత ప్రేమగా మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఇక్కడ సమూయేలు ఏం మాట్లాడుతూ ఉన్నాడు? నీ దాసుడు ఆలకించుతున్నాడు, ఆజ్ఞ ఎమ్మనెను. మనం రెడీగా ఉండాలి. అయ్యా నువ్వు ఆజ్ఞ అనేలాగా ఉండాలి మన జీవితంలో. ఆ విధమైన సరెండర్ మనం చేసుకోవాలి దేవునికి మన యొక్క జీవితాన్ని. అట్లా కాకుండా ఏముందలే, ఏం వెళ్తాంలే ప్రార్థనకి, ఏం ఊడుస్తాంలే, ఏం కడుగుతాంలే, ఏం తుడుస్తాంలే, ఏం బూసు కొడతాంలే, ఏముందిలే, వాళ్ళు ఉన్నారు వాళ్ళే చూసుకుంటారులే, అదే మందా. దేవుడు కూడా అంతే అనుకుంటాడు. ఇది దేవుని ఇల్లు. మన ఇంట్లో ఎన్ని ఫెసిలిటీస్ పెట్టుకుంటాం. ఒకవేళ మన మందిరానికి ఏదైనా చేసుకుంటే ఎందుకులే, అవసరం లేదు, ఏ అవసరం లేదు, ఇప్పుడేం అవసరం అనుకుంటాం. మన ఇంట్లో ఎంత ఎట్లా చేసుకుంటాం? చక్కగా అన్ని రకాల ఫెసిలిటీస్ పెట్టుకుంటాం, బాగుంటుంది. మరి దేవుని దగ్గరకు వచ్చేవారికి ఎందుకు అవసరం లేదులే, అది కాదులే, ఇది చేస్తే బాగుంటుంది, వద్దు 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 వద్దు, అదెందుకు ఇదైతే. చూడండి, మన జీవితంలో దేవునికి మనం సరెండర్ చేసుకోవాలి. ఏమని? ప్రభువా నాకు, ప్రభువా ఏమంటున్నాడు సమూయేలు గారు, ఏమంటా ఉన్నారు? ప్రభువా ఆజ్ఞ ఇమ్ము అంటే రెడీగా ఉన్నాడు సమూయేలు గారు. మన జీవితంలో మనం అలాంటి జీవితాన్ని మనం జీవిస్తూ ఉన్నామా?
మన జీవితంలో మన బ్రతుకు ఎట్లా ఉంది, మన జీవితం ఎట్లా ఉంది, మన చూపు ఎట్లా ఉంది, మన నడక ఎట్లా ఉంది తెలిసిపోద్ది ఆటోమేటిక్గా. కొంతమంది ఎట్లా చూస్తారు తెలుసా? చాలా గర్వంగా చూస్తారు. ఏంటంటే వీడు చెప్పేది ఏంది వీడేంది మనం చూస్తూ ఉంటాం. ఒకవేళ మనం కొంతమంది పిల్లలతో మాట్లాడేటప్పుడు వాళ్ళ యొక్క బిహేవియర్ ఎట్లా ఉందంటే, ఏంద్ర బాబు నువ్వు చెప్పేది అన్నట్టు ఎట్లా చూస్తారు. చూడండి, వారి కంటి చూపుని బట్టి మనం చెప్పొచ్చు. కాబట్టి మన జీవితంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మన యొక్క ప్రార్థన, మనం ఎప్పుడు ఆ విధమైన జీవితాలు మనం జీవించకూడదు. చాలా తగ్గింపు జీవితాన్ని, అయ్యా నువ్వు ఆజ్ఞ ఇవ్వు, నేను రెడీగా ఉన్నాను, నీ దాసుడు ఆలకించుతున్నాడు అని దేవుని సన్నిధిలో మనం చెప్పేవారుగా ఉండాలి. సమూయేలు తన జీవితంలో దేవుని యొక్క స్వరాన్ని వినగలిగాడు. చూడండి, మనం ప్రార్థన చేస్తే దేవుడు మనతో మాట్లాడినప్పుడు మనం దేవుని యొక్క స్వరాన్ని వినగలిగే స్థితిలో మనం ఉండాలి. మనకి ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, అయ్యా నేను 40 సంవత్సరాల విశ్వాసిని, నేను 30 సంవత్సరాల విశ్వాసిని అని పేరుకు చెప్పుకుంటే ఉపయోగం లేదు. దేవుడు మనతో మాట్లాడినప్పుడు మనం వినగలిగి మనం చెప్పగలిగే వారుగా ఉండాలి. అది విశ్వాసం అంటే, అది మన యొక్క విశ్వాసం యొక్క ఎక్స్పీరియన్స్ అది. అట్లా కాకుండా నేను 10 సంవత్సరాల విశ్వాసిని, నేను 20 సంవత్సరాల విశ్వాసిని, నేను 40 సంవత్సరాల విశ్వాసిని, నేను 60 సంవత్సరాల, ఏం ఉపయోగం? దేవుని స్వరాన్ని వినలేకపోతే మనం ఎంత విశ్వాసమైనా వ్యర్థమే. దేవుని స్వరాన్ని మనం వినగలగాలి. మన గురించి సాక్ష్యాన్ని ఎదుటి వాళ్ళు మన గురించి చెప్పగలగాలి. నా గురించి నేను చెప్పుకుంటే నేను డబ్బా కొట్టుకున్నట్టు అయింది. నా గురించి నా ఎదుటి వాళ్ళు చెప్పగలగాలి. అరే ఫలానా అని ఇది ఇట్లా సైలెంట్గా ఉంటాడు, ఏం మాట్లాడు, తన పని ఏదో చేసుకుంటాడు అని మన గురించి సాక్ష్యం ఇవ్వగలగాలి. ఒకవేళ నష్టం ఎంత వచ్చినా దేవుని కోసం సహించేవాడుగా ఉన్నాడు అనే ఆ సాక్ష్యాన్ని మనం పొందేవారుగా ఉండాలి. మనం డబ్బును చూసి డబ్బు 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 అంటే మనకి జబ్బు వచ్చింది, డబ్బు రాదు. ఈ లోకంలో మనం డబ్బు చుట్టూ పరిగెత్తాం. నాకు డబ్బు కావాలి, డబ్బు ఎంత సంపాదించిన ఏం చేస్తాం, డబ్బు పెట్టి ఏం చేయగలం? బాగా కూడ పెడతాం, బ్యాంకులో పెడతాం. ఏం మహా అయితే చెప్పుకుంటాం ఏమని, నాకు 10 లక్షలు ఉన్నాయని చెప్పుకుంటాం బ్యాంకులో. వాటి వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా? మనం జీవించినంతకాలం సంతోషంగా ఉండాలి, సమాధానంగా ఉండాలి. దేవుని సన్నిధిలో మనం సంతోషంగా ఆనందంగా మనం జీవించేవారుగా ఉండాలి. డబ్బు వల్ల మనం ఏమీ చేయలేం. ఏదైనా రోగం వచ్చిందనుకోండి, ఆ డబ్బు ఎంత క్షణాల్లో కరిగిపోద్ది, లక్షలే. చాలా జాగ్రత్తగా ఉండాలి మన జీవితాల్లో. ఈ బైబిల్లో మనకి చాలా చిన్న ప్రార్థనలు ఈ విధంగా ఉన్నాయి. ఈరోజు మనం ఒక 5 రకాల ప్రార్థనల గురించి మనం మాట్లాడుకుంది. దేవుని చిత్తమైతే మనం మరి ఒకసారి మిగతా చిన్న ప్రార్థనలు ఇంకా ఉన్నాయి, వాటి గురించి మనం మాట్లాడుకుందాం. ఏ విధంగా మనం ప్రార్థన చేయగలుగుతున్నాం అవన్నీ చూసుకుందాం. కాబట్టి ఈ యొక్క రాత్రికాల సమయంలో సుంకరి ఏ విధంగా ప్రార్థన చేసాడో మనం చూసాం. తర్వాత పేతురు గారు ఎట్లా ప్రార్థన చేశారు, తర్వాత దావీదు గారు ఎట్లా ప్రార్థన చేశారు, తర్వాత సమూయేలు గారు ఎట్లా ఉన్నారు, తర్వాత కుష్ఠరోగి ఏ విధంగా ప్రార్థన చేశారు, వారు ఎందుకు ప్రార్థన చేశారు, ఇవన్నీ మనం దాన్ని బట్టి మన ప్రార్థన ఆ విధంగా ఉండాలి. మనం ప్రార్థన అట్లా చేస్తున్నామా లేదా సరి చేసుకొని ఆ విధంగా ప్రార్థించడానికి ప్రయత్నం చేద్దాం. ప్రయత్నం కాదు, ఆ విధంగా ప్రార్థన చేద్దాం. దేవుడు త్వరగా రెస్పాండ్ అవుతాడు. కాబట్టి అందరూ తల్ల వంచి ఒకరి తర్వాత ఒకరు చూడండి. చిన్న ప్రార్థన అనుకో, మనం పెద్ద ప్రార్థన చేయాలని లేదు. క్లుప్తమైన ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు. అదే మనం చదువుకుంది ఇప్పుడు చూసింది. కాబట్టి క్లుప్తంగా మనం ఒకరి తర్వాత ఒకరు విజ్ఞాపన ప్రార్థన చేద్దాం.